మూదుగాల్ అనే చిన్న ఊరిలో ఓ అత్త ఇద్దరు కోడళ్లతో నివసించేది. పెద్ద కోడలు లక్ష్మి వినయంతో, నిజాయితీతో ఉండేది. చిన్న కోడలు రత్నం మాత్రం అత్యాశ, కోపంతో ఉండేది. లక్ష్మి కిచెన్లో వంట చేస్తుండగా లక్ష్మి వాళ్ల అత్తమ్మ వెళ్లి లక్ష్మీతో ఇలా అంటుంది.
లక్ష్మి, నువ్వు ఎప్పుడూ కష్టపడి అందరిని చూసుకుంటావు. నీ మంచితనం కోసం నేను నీకు ఒక వరం ఇస్తాను.
అలా అని అత్త అక్కడి నుండి వెళ్తుంది. పెద్ద కోడలు అయినా లక్ష్మి అక్కడ ఆలోచిస్తుంది. అంతలోనే లక్ష్మి వాళ్ల అత్తమ్మ తిరిగి లక్ష్మి వద్దకు వచ్చింది. చేతిలో మెరిసే బంగారు గరిట లక్ష్మికి ఇచ్చింది. అత్త లక్ష్మికి మ్యాజికల్ గరిట ఇచ్చిన తరువాత ఇలా అంటుంది.
ఈ గరిట నిజాయితీగల చేతుల్లో వంట చేస్తే స్వయంగా రుచికరమైన వంటకాలను తయారుచేస్తుంది.
అలా అని లక్ష్మీ వాళ్ల అత్తమ్మ మాటలు మోగించి అక్కడి నుండి వెళుతుంది. కాని చిన్న కోడలు అయినా రత్నం గడప దగ్గర నుండి దొంగల తొంగి చూస్తుంది. లక్ష్మి ఆశ్చర్యంతో తనలో తాను ఇలా అనుకుంటూ అక్కడి నుండి ముందుకు సాగింది.
వామ్మో, ఈ బంగారు గరిట ఇంత అద్భుతంగా ఉంది.
లక్ష్మి ఆ తర్వాత రోజున ఆలస్యం చేయకుండా వెంటనే వంటలు మొదలుపెట్టగానే గరిట లక్ష్మి చేతిలో నుండి మాయమై స్వయంగా అన్నం, కూరలు, పాయసం వండింది. ఇంటంతా రుచుల వాసన వ్యాపించింది. చిన్న కోడలు రత్నం పక్కన నిలబడి లోలోపల ఇలా అనుకుంటుంది.
ఈ బంగారు గరిట నా చేతికి వస్తే కనుక బంగారం కూడా వండిపెడతాను. ఇక నాకు కష్టాలేం.
అసూయతో రత్నం గరిటను దొంగిలించడానికి సిద్ధమైంది. రాత్రి వేళలో రత్నం దొంగల్లా లక్ష్మి గదిలోకి వెళ్ళింది. గరిట పట్టుకుని సంతోషంగా నవ్వుతూ అక్కడి నుండి ముందుకు వెళ్ళసాగింది. రత్నం సంతోషంతో ఇలా అనుకుంటుంది.
ఇప్పటి నుండి నేను కూడా రాణిలా జీవిస్తాను. గరిట, వంట చేయు.
కాని వంటకాల బదులుగా గరిట పాత్రల్లో రాళ్లు, మట్టి, పొగను నింపింది. రత్నం అరుస్తూ ఇలా అంటుంది. అయ్యో, ఇది ఏమిటి? వంటల బదులు రాళ్లా? అత్త కఠినంగా చిన్న కోడలికి ఇలా అంటుంది.
రత్నం, అత్యాశ ఉన్నవాళ్ల చేతిలో ఈ గరిట పనిచేయదు. ఇది నిజాయితీ, పంచుకునే మనసున్నవారికే వరం అవుతుంది.
అలా అత్యాశ ఎప్పుడూ కష్టమే తెస్తుంది. నిజాయితీగా ఉంటే అది ఎప్పుడూ గౌరవాన్ని తెస్తుంది అనే పాఠాన్ని అందరూ నేర్చుకున్నారు. సరే పిల్లలు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. బాయ్, మనం నెక్స్ట్ వీడియోలు కలుసుకుందాం.